యాభై కాయలు కారం కలపడానికి.
కారం, ఉప్పు, వెల్లుల్లి.
ఇప్పుడు నువ్వు నువ్వు ఆవకాయ అనమాట.
నువ్వే.
ఎలా మిక్సీ పట్టుకుని పొడి పొడిగా ఉంది. ఇట్లా ఉప్పు కారం అయితే ఏం కలిపే పని లేదు, ఓన్లీ నువ్వులు ఇలా పొడి కొట్టుకోవాలి. మూత అయిపోయింది. వెల్లుల్లిపాయలు ఉప్పు కారం కలిపాము. ఇప్పుడు నువ్వు పిండి పోస్తున్నాము. ముప్పై కాయల కారంలో ఏడున్నర డబ్బాలు ముక్కలైనవి. నాలుగు డబ్బాలు కారం పోసాము, రెండు డబ్బాలు ఉప్పు వేసాము, టేబుల్ స్పూను పసుపు వేసాము, చిన్న గ్లాసు మెన్ మెంతిపిండి వేసాము, రెండు డబ్బాలు నువ్వుల పొడి వేసాము. వెల్లుల్లిపాయ, నువ్వు ఆవకాయ, వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ నువ్వు పొడేసి నువ్వు ఆవకాయ, ఇది నువ్వు ఆవకాయ, ఇది వెల్లుల్లిపాయ, కోడి పచ్చడి, మాగాయి, తొక్కుడు పచ్చడి, ఇవన్నీ అమెరికా వెళ్తాయి అన్నమాట.